హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి గుంత పొంగనాలండి. మనం మిగిలిన దోశపిండితోటి గుంత పొంగనాలు ఎలా పోసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ గుంత పొంగనాలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ, ఈవినింగ్ స్నాక్స్గా కానీ, పిల్లలకు లంచ్ బాక్స్గా కూడా పెట్టొచ్చు. చూడండి, మామూలుగా బ్రెడ్ ఎలా స్పాంజ్ మాదిరి ఉంటుందో అలా ఫ్లఫీగా స్పాంజ్ మాదిరి ఉంటాయండి. అవి ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, మిగిలిన దోశ పిండి అండి. నేను 2 రోజులు దోశలు వేసినాను. ఇదైతే మూడో రోజు అండి. మిగిలిన పిండితోటి దోశలు వేసుకోకుండా పొంగనాలు వేస్తున్నానండి. ఫస్ట్ అయితే మనకు తగినంత ఉప్పు వేసుకొని తర్వాత కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. తర్వాత 1 కప్పు ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత 1 కప్పు క్యారెట్ తురుము వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు కొత్తిమీర తరిగిన, చిన్న చిన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు కరివేపాకు, కొద్దిగా లేతగా ఉండే కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. తర్వాత హాఫ్ కప్పు పచ్చిమిరపకాయలు. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా ఈ పిండిలో ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మనం క్యారెట్ తురుము ఇవన్నీ వేస్తాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్నీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనకు ఇష్టమైతే పసుపు వేసుకోవచ్చండి. అంటే కలర్ పొంగనాలు అనేది కలర్ ఎల్లోగా వస్తాయి. అది మన ఆప్షనల్ అండి, మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేసినాను. మరి మనం ఇది పచ్చగా లేదని అనుకోవద్దండి. వేసి మనం పొంగనాలు వేసుకున్న తర్వాత కలర్ వస్తాయి. మనం ఇలానే పచ్చగా ఉండాలని ఎక్కువ వేస్తే ఎక్కువ అయిపోతుందండి. తర్వాత ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత స్టవ్ పైన పెన్నెం పెట్టుకోవాలి. అంటే ఇది పొంగనాలు వేసే పెన్నెం అండి. ఇలా పెట్టేసుకొని పెన్నెం హీట్ ఎక్కిన తర్వాత ఈ గుంతలలో ఉన్నాయి కదండి, దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఈ గుంత పొంగనాలు అనేది చాలా బాగుంటాయండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఇవి. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేస్తుంటా, పిల్లలు స్కూల్కి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేస్తుంటాను. ఇదిగోండి, ఇలా అన్ని గుంతల్లో అన్ని పిండి వేసుకోవాలి. మనం పిండి ఇలా కరెక్ట్గా వేసుకున్నామంటే ఇంకా కొద్దిగా పొంగుతాయి అన్నమాట. మరి మనం నిండుగా పైకి వచ్చేటట్టు వేసుకున్నామంటే పొంగి పక్కకంతా వచ్చేస్తాయి. అందుకని కరెక్ట్గా వచ్చేటట్టు వేసుకోండి. తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. మనము ఇది ఎప్పుడే కానీ హై ఫ్లేమ్లో చేసుకోకూడదండి పొంగనాలు. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి ఆయిల్ వేసేసి ఇప్పుడు దీనిని తిప్పేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చినాయో, కలర్ కూడా చాలా బాగున్నాయి కదా. అంటే కొంతమంది పసుపు వేసుకుంటే ఇష్టపడతారు, కొంతమంది పసుపు వేసుకోకపోతే ఇష్టపడతారు. నేనైతే పసుపు వేసినాను. పసుపు వేయడం వల్ల ఇలా కలర్ఫుల్గా ఉంటాయి, పిల్లలు కూడా కొద్దిగా ఇష్టంగా తింటారు.
పసుపు వేయకుంటే కలర్ అనేది కొద్దిగా వైట్గా ఉంటాయి, అంతే అండి తేడా. టేస్ట్ అయితే ఏం తేడా ఉండదు. చూడండి చాలా బాగా వచ్చినాయి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇలా అన్నీ తిప్పేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాలు అంటే నా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. ఇలా కాలడం వల్ల బాగా ఉడికిపోతాయి లోపల కూడా. ఇలా మనకు దగ్గర స్టిక్ ఉంటే పొంగనాలది దాంతో తీసుకోవచ్చండి. ఇలా ఈజీగా వచ్చేస్తాయి. అలా కుర్చీని తీసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తాయి. లేదంటే మన దగ్గర స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ తోటి అన్నీ ఇలా తీసేసుకుందామండి. అసలు పెన్నెంకు అతుక్కోకుండా వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇలా మొత్తం తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత సెకండ్ వాయి కూడా వేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చినాయో, వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయండి ఇవి. ఇప్పుడైతే సెకండ్ సారి కూడా వేసేస్తున్నాను. సెకండ్ వాయిలో కూడా మొత్తం వేసేసినాను. ఇలా వేసేసి మళ్ళీ ఆయిల్ వేసేసి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ తిప్పేసి మొత్తానికైతే అన్నీ తీసేసినాను. చూడండి చాలా టేస్టీగా ఉంటాయి, కలర్ కూడా సూపర్గా ఉన్నాయి కదా. ఇంకా మొత్తం అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి నేనైతే ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా చూడండి ఇలా తుంచుతేనే చాలా ఫ్లఫీగా, మనం బ్రెడ్ తీసుకొని తుంచితే ఎలా ఉంటుందో అలా ఫ్లఫీగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి, చాలా స్పాంజ్ మాదిరి ఉన్నాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయండి, చాలా బాగా వచ్చినాయి. ఇలా మనం పిల్లలకైతే చేసి పెట్టినామంటే చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదండి, ఈ గుంత పొంగనాల వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.